కి కావాల్సిన ఆల్ వెరైటీస్ అయితే ఉన్నాయి. అంటే ఏజెస్ లో కూడా చిన్న పిల్లల నుండి ముసలి వాళ్ళ వరకు అన్ని ఏజెస్ వాళ్ళకు ఉన్నాయి చూడండి. ఈ క్యారీ బ్యాగ్స్ కూడా ఉన్నాయి.
జ్యూట్ బ్యాగ్స్ ఇట్లా పిల్లలకి ఏమన్నా రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేదానికి కావాలంటే కూడా ఉంది.
సో
ఇది మీకు పడుతుంది 170 రూపీస్.
చిన్న పిల్లలకి గిట
ఇది మీకు పడుతుంది 125 రూపీస్. దీంట్లో 10 10 కలర్స్ వస్తాయి అన్ని.
సో ఇవి హ్యాండ్ బ్యాగ్స్ పర్స్ టైప్ లో.
ఇది సైడ్ బ్యాగ్ లో వేయొచ్చు. పిల్లలకి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేదానికి మీకు పనికి వస్తాయి. షాప్ లో అమ్మేదానికి కావాలంటే అమ్మేదానికి కూడా మేము ఇస్తాం.
ఇది షాప్స్ లో అంటే మనం ఏదైనా షాప్ పెట్టాలి అనుకుంటే సో మొత్తం హోల్సేల్ లో దొరుకుతుంది ఇక్కడ. సో వెరైటీస్ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. సో కలర్స్ కానీ, సో ఈ డిజైన్స్ చూడండి, ఈ హ్యాండ్ బ్యాగ్స్ లో ఎన్ని డిజైన్స్ ఉన్నాయో.
ఇట్లాంటివి అన్ని దీంట్లో ఫర్ లో చాలా ఐటమ్ ఉన్నాయి. ఇప్పుడు ఇట్లాంటి దాంట్లో మీకు లగేజ్ బ్యాగ్ ఇట్లాంటివి కావాలంటే కూడా ఉంటుంది.
సో ఇట్లా హ్యాండ్ వేసుకొని వెళ్ళొచ్చు.
ఇది మీకు 95 రూపీస్ పడుతుంది. ఇది కూడా మీకు 95 రూపీస్ పడుతుంది.
సో ఇవి బ్యాగ్స్ ఎంతన్నా?
ఇవి అన్ని 95 రూపీస్ పడతాయి మీకు.
95 రూపీస్ అంట ఈ బ్యాగ్.
రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేదానికి పెళ్లిలో ఇట్లా ఏమన్నా
చాలా అంటే హ్యూజ్ హ్యూజ్ అమౌంట్ లో హ్యూజ్ సైజ్ లో పెట్టుకొని వెళ్ళొచ్చు.
లగేజ్ బ్యాగ్ 2 day 1 day travelling కోసం పనికి వస్తాయి.
ఓకే, ఇవి లగేజ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి.
ఇది అన్ని మీకు
సో ఇదంతా నా కాస్ట్
ఇవి అన్ని 95 రూపీస్.
95 రూపీస్ లో బ్యాగ్ ఉంది చూడండి.